ఇప్పుడు అందిన వార్త, జగన్ చేతికి మరో బ్రహ్మాస్త్రం, ఆనందంలో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. జగన్కు బ్రహ్మాస్త్రం అందించిన కూటమి వివరాలు చూస్తే ఏపీ ఎన్నికల్లో అసలైన యుద్ధం మొదలైంది. కూటమి వైసీపీ మధ్య నువ్వా నేనా అన్నట్లుగా పోరు సాగుతోంది. ఇక పోలింగ్కి సమయం సమీపిస్తుండడంతో పార్టీలు వ్యూహాలు వేగంగా అమలు చేస్తున్నాయి. గెలుపు పైన ప్రధాన పార్టీలు ధీమాతో ఉన్నాయి. ఇక ఇదే సమయంలో పోలింగ్ వేళ డీబీటీ పథకాల అమలుపైన సస్పెన్స్ కొనసాగుతోంది. హైకోర్టు అనుమతించిన ఎన్నికల సంఘం నుంచి అయితే ఇంకా క్లియరెన్స్ రావాల్సి ఉంది. అయితే ఇప్పుడు తాజా పరిణామాలు వైసీపీకి అనుకూలంగా మారుతున్నాయని చెప్తున్నారు. ఏపీలో మరో రెండు రోజుల్లో పోలింగ్ జరగనుంది. ప్రభుత్వం ఈ సమయంలో గత ఐదేళ్ల కాలంగా అమలు చేసిన పథకాల పెండింగ్ నిధుల విడుదలకు ఈసీ అనుమతి కోరింది. కోడ్ వస్తుందనే కారణంతో మార్చిలోనే అధికారికంగా ఈ నిధులు విడుదల చేశారు. లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడానికి తమకు అందిన ఫిర్యాదులతో ఎన్నికల సంఘం అయితే బ్రేక్ వేసేసింది. దీనిపైన లబ్ధిదారులు కోర్టును ఆశ్రయించారు. పోలింగ్ ముగిసిన తర్వాత నిధులు విడుదల చేయాలని ఎన్నికల సంఘం పేర్కొంది. వాదనలు పూర్తయిన తర్వాత కోర్టు నిధుల విడుదలకు ఒక్కరోజు సమయం ఇచ్చింది. కోర్టు ఉత్తర్వులతో ఏపీ ఎన్నికల సంఘాన్ని సంప్రదించింది. ఏపీ ప్రభుత్వం ఎన్నికల సంఘాన్ని సంప్రదించింది. నిధులు విడుదలకు తాము సిద్ధంగా ఉన్నామని వెల్లడించింది. కానీ ఎన్నికల సంఘం నుంచి తుది ఆమోదం కోసం ప్రభుత్వం వేచి చూస్తోంది. దీనిపైన జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో పెన్షన్ల విషయంలో ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు చేసిన టీడీపీ వారి కష్టాలకు కారణమైందని ఆరోపించారు. వాలంటీర్ల ద్వారా యాభై ఎనిమిది నెలలుగా అందిస్తున్న పెన్షన్లు ఇవ్వకపోవడానికి కారణం చంద్రబాబు అని కారణమని ఆరోపించారు. ఇక పెన్షన్ లబ్ధిదారుల్లో ఇదే విషయం బాగా వెళ్ళింది. ఇక ఏప్రిల్ మే నెలల్లో కూడా ఇదే తరహాలో పెన్షన్దారులు ఇబ్బంది పడ్డారు. ఇక ఇప్పుడు పథకాల పంపిణీ విషయంలోనూ ఎన్నికల సంఘానికి అందిన ఫిర్యాదులనే కారణంగా చెబుతున్నారు. చంద్రబాబే లబ్ధిదారుల గొంతు పిసికేస్తున్నారని జగన్ ఆరోపించారు. లబ్ధిదారులకు నగదు అందించేందుకు తాము కోర్టుకు వెళ్లామని వెల్లడించారు. జగన్ ఐదేళ్ల కాలంగా అందిస్తున్న పథకాలకు చంద్రబాబు అడ్డుపడుతున్నారని వైసీపీ నేతలు బలంగా ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. పెన్షన్లు నాలుగు వేలు చేస్తామని చెప్పినా చంద్రబాబుకు మొగ్గు కనిపించడం లేదని వైసీపీ నేతలు చెప్తున్నారు. ఇప్పుడు ఇదే తరహాలో పథకాల లబ్ధిదారులకు అందాల్సిన నగదు అందకుండా చేసింది చంద్రబాబే అని ప్రచారం సాగుతోంది. ఇది ఎన్నికల సమయంలో తమకు నష్టం చేకూరుస్తుందని కూటమి నేతలు అయితే ఆందోళన చెందుతున్నారు. ఎన్నికల సంఘం అనుమతి రాకపోతే పోలింగ్ పూర్తయిన వెంటనే ఖాతాలో నగదు జమ చేసే బాధ్యత తనదేనని జగన్ చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు జగన్ చేతికి బ్రహ్మాస్త్రం అయితే అందిందని చెప్తున్నారు. ఓవరాల్గా చూస్తే గతంలో పెన్షన్లు అందకపోవడానికి కారణం చంద్రబాబే అని, అలాగే ఇప్పుడు ఈ పథకాల డబ్బులు ఇవ్వకుండా లేట్ అయిపోవడానికి కారణం కూడా చంద్రబాబు అని అయితే వైసీపీ ప్రచారం చేస్తుందని చెప్తున్నారు. సో ఇప్పుడు ప్రచారంలో జగన్ దీ ఈ అంశంపైనే అడ్డు పెట్టుకుని వెళ్తున్నారని అయితే చర్చ జరుగుతుంది.